అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు మీకు బ్లౌజ్ చూపిస్తాను. శారీ, పట్టు శారీకి కలర్ కాంబినేషన్తో navy blue colour sari, pink colour border. దీని కలర్ కాంబినేషన్తో మనం ఎలా వర్క్ చేస్తాం. ఇందులో క్లాత్ వచ్చింది దాంతో కాకుండా ఈ క్లాత్ బాగుండదని చెప్పేసి మళ్ళీ మనం సపరేట్గా కాటన్ సిల్క్ తీసుకొని దాని మీద వర్క్ చేయించాను అనమాట. ఇది కలర్ కాంబినేషన్, ఇది శారీ. నేను మీకు దీనికి నేను ఎలా డిజైన్ చేస్తాను, బ్లౌజ్ చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. దీని కలర్ కాంబినేషన్ సేమ్. ఇది ఎలా ఉంది కలర్ కాంబినేషన్ చూడంగానే హెవీగా లేకుండా, అంటే నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తే మళ్ళీ మనకి డిజైన్ హెవీ అయిపోతుంది. అలా కాకుండా ఇది మనకి సింపుల్గా, అంటే నావీ బ్లూ కలర్ తక్కువ and golden gold silver extra colour వేసి కింద.